ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ గురువార శుభాకాంక్షలు. అందరూ కూడా బాబాగారు పూజ చేసుకున్నారని అనుకుంటున్నానండి. బాబావారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మరొకసారి ఆ సాయిని వేడుకుంటూ మీ కోరికలు కానీ సమస్యలు కానీ వెంటనే ఆయన పరిష్కారం చూపించాలని మనసారా నా తరపున కూడా వేడుకుంటున్నాను. బాబాగారి సందేశం ఏమిటంటే, ఈ గురువారం రోజున ఈ సందేశం నువ్వు పూర్తిగా వినేలోపే తప్పకుండా నీవు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి నీ కోరిక నెరవేరుతుందని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ సందేశం నీవు వినేలోపే నీ కోరిక తప్పకుండా నెరవేరేటువంటి అనుగ్రహాన్ని ఈ సాయి నీకు వరంగా ఇవ్వబోతున్నాడు అని అంటున్నారు. మరి నిజంగా కొంతమంది జీవితాల్లో ఎప్పుడు ఏ క్షణంలో అంటే ఒక నిమిషం కావచ్చు, ఒక రోజు కావచ్చు, ఒక గంటలో కావచ్చు, ఎప్పుడు బాబాగారి అనుగ్రహం ఎలా ఉంటుందో ఎవ్వరం చెప్పలేం కాబట్టి, ఎవరి జీవితం ఎవ్వరం కూడా చదవలేదు కాబట్టి ఎవరిని ఉద్దేశించి ఈ మాటలను బాబాగారు చెప్పబోతున్నారు అనే విషయాన్ని తప్పకుండా తెలుసుకుందాం. నీ లోపల నీవు ప్రతీదీ కూడా భిన్నంగా ఆలోచించాలి. ఎందుకో తెలుసా? బయటకు ఆత్మవిశ్వాసంతో కనిపించాలి కాబట్టి. కోపం తెచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ కోపం తెప్పించగలిగిన వాడెవడైనా సరే నీ భావోద్వేగాలకు యజమానిగా మారతాడు. ఎట్టి పరిస్థితిలోనైనా సరే నీ ఆత్మను కలవరపడిపోయేలా చేసుకోవద్దు. మాట్లాడేటప్పుడు ఎదుటి వ్యక్తి ముఖంలోని భావాలను పసిగట్టేందుకు నువ్వు తప్పకుండా ప్రయత్నించు. ప్రతి ఉదయం నిద్ర లేచిన వెంటనే బ్రతికి ఉండడం ఎంత భాగ్యమో ఒక్కసారి నీవే ఆలోచించి ఆనందించు. ముందు నిన్ను నువ్వు ప్రేమించుకోవటం అలవాటు చేసుకో. బయట విషయాలపై నీవు ఎప్పుడూ కూడా మనసు మల్లకుండా ఉండేందుకు ప్రతినిత్యము కూడా నీ ఆలోచన విధానాన్ని నిన్ను నువ్వు అదుపులో ఉంచుకునేందుకు తప్పకుండా ప్రయత్నించు. బయట విషయాలపై మనసు మల్లకుండా ఉండే విధంగా నీవు నీ మనసును నియంత్రించుకోగలిగినటువంటి రోజున నువ్వు నీలో నిజమైనటువంటి శక్తిని చూస్తావు. రాబోయేటటువంటి సమస్య గురించి ముందే బాధపడేవాడు బాధపడాల్సిన దానికంటే ఇంకా ఎక్కువగా బాధపడతాడు. జరగవలసింది ఎలా అయినా సరే జరుగుతుంది కాబట్టి ముందే నాకేదో ఆపద పొంచి ఉందేమోనని ఎప్పుడూ ఆలోచించనవసరం లేదు. నువ్వు నిజంగా నిన్ను బాధ పెట్టేటటువంటి పరిస్థితుల నుండి తప్పించుకోవాలి అని కనుక అనుకుంటే నీవు ఏం చేయాలంటే ఆ ప్రదేశం నుండి ముందు దూరంగా వెళ్ళడం కానీ, ఆ వ్యక్తుల నుండి దూరంగా వెళ్ళడం కానీ చెయ్యాలి. ఒక మనిషి తనను తాను జయించుకోగలిగితే ఈ ప్రపంచాన్ని సైతం నీవు తప్పకుండా జయించగలవు. నువ్వు చాలా మంచివాడివి అని నీవు అనిపించుకోవాలి అనుకుంటే తప్పకుండా నువ్వు వాదన కోసం నీ సమయాన్ని వ్యర్థం చేసుకోకు. నువ్వు ఆలోచించే విషయాలను బట్టి నీ మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఇక పద్ధతిగా లేని పని ఎప్పుడూ చేయవద్దు. నిజం లేని మాటలు అస్సలు మాట్లాడొద్దు. నీకేం జరిగింది అనేది లెక్కలోకి రాదు. ఆ పరిస్థితిలో నువ్వు ఎలా స్పందించావు అనేదే చాలా ముఖ్యం. నువ్వు వినేటటువంటి ప్రతీదీ చెప్పేవాడి అభిప్రాయమే తప్ప అది నిజం కాదు. నువ్వు చూసేటటువంటి ప్రతీదీ వాస్తవం కూడా కాదు. నువ్వు చూసేటటువంటి దృశ్యం యొక్క అర్థం నువ్వు ఊహించేదాన్ని బట్టి మారిపోతుంది. అందుకే ఎవరో ఏదో చెప్పారని, నువ్వేదో చూశావు అని తొందరపడి ఎప్పుడూ ఎవరిని మాటలు జారొద్దు. ప్రతి విషయాన్ని కాలం ఖచ్చితంగా కనిపెట్టే ఉంటుంది. అప్పటి వరకు ఆతృత లేకుండా ఎదురు చూస్తూ ఉండు. నువ్వు అదృష్టవంతుడివి అవ్వాలి అంటే అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. సంపద లేనివాడు పేదవాడు కాదు. ఎంతున్నా కూడా ఏమీ లేనట్లుగా తహతహలాడేవాడే నిజమైనటువంటి పేదవాడు. ఇక నిన్ను నువ్వు తెలుసుకోవడమే సమస్త జ్ఞానానికి మూలం. కాబట్టి నువ్వేంటో నీ కష్టాలను ఎదుర్కొనేటటువంటి విధానం తెలియజేస్తుంది. ఇక నీకంటూ ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని తప్పకుండా ఎంచుకో. అన్ని చోట్ల కనపడాలి అని నువ్వు అనుకుంటే ఎక్కడా కూడా కనిపించకుండా పోతావు. అదే ఏదో ఒక రోజు నిన్ను నువ్వు తెలుసుకోవాలనుకుంటే, నీ గురించి నలుగురు చెప్పుకోవాలి అంటే నీలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని, ఆలోచన విధానాన్ని బయటకు తీయి. ఇక బయట విషయాలను పట్టించుకోవడానికి నీకు ఎక్కువ సమయం కూడా లేదు. కాబట్టి వాటి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. అలాగే నీ సమయాన్ని కూడా వృధా చేసుకోవద్దు. నువ్వు ఎలాంటి విషయాలకు విలువనిస్తున్నావు అనే దాన్ని బట్టి నీ విలువ లెక్క కట్టవచ్చు. ఏ వ్యక్తి కూడా తన జీవితమంతా తెలివిగా నడుచుకోలేడు. ప్రతి ఒక్కరూ ఎన్నోసార్లు తెలివి తక్కువ పనులు చేసే ఉంటారు. అందులో నువ్వు కూడా చేసినవి కొన్నున్నాయి. ఎవరైతే ధైర్యంగా ఉంటారో వారికి ఎప్పుడూ కూడా స్వేచ్ఛ లభించే ఉంటుంది. అలాగే వారికి ఎప్పుడూ కూడా ఈ సాయి అనుగ్రహం తోడుగా ఉంటుంది. ధైర్యం లేనోడే ఎప్పటికీ కూడా బానిసగా బ్రతుకుతూనే ఉంటాడు. అంటే ఉదాహరణకు ఏ సమస్య వచ్చినా కూడా నా బాబా చూసుకుంటాడు అని ఒక పక్క చెబుతూనే మరలా లోలోపలే అధైర్యాన్ని, అపనమ్మకాన్ని కలిగి ఉండడం అన్నమాట. ఏ సమస్యలు వచ్చినా సరే, అలాగే అవి ఎంతటి గాయాన్ని కలిగించినా సరే నువ్వు మాత్రం బాధపడవద్దు. ఎందుకంటే గాయం దానికవే మానిపోతాయి. నువ్వు జీవితం కోసం ఎదురు చూస్తూ ఉంటే జీవితం వెళ్ళిపోతూనే ఉంటుంది. జీవితం నీ కోసం ఎప్పుడూ ఆగదు. ప్రతిరోజు తన జీవితానికి తుది మెరుగులు దిద్దేటటువంటి వ్యక్తికి సమయం తక్కువగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. నీ ప్రతి సమస్యను ఎదుర్కోగలిగినటువంటి గొప్ప శక్తి నీలోనే దాగుందని తెలుసుకున్నటువంటి నువ్వు రోజున నీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు జరుగుతాయి. నీకున్నటువంటి సంపద నీ అవసరాలను మాత్రమే తీర్చగలగదేమో కానీ నిన్ను గొప్ప స్థాయిలో మాత్రం నిలబెట్టలేదు. వీలైనంత వరకు మౌనంగా ఉండడం అలవాటు చేసుకో. మాట్లాడాల్సి వస్తే అతి తక్కువగా మాట్లాడటం అలవాటు చేసుకో. అలాగే ఇక మరొక విషయం, నీలో ఉన్నటువంటి బలహీనతలో నీ మూర్ఖత్వం కూడా పుడుతుంది. ఎత్తైనటువంటి కొండ శిఖరాలను ఎక్కాలి అని అనుకుంటే రాళ్ళు రప్పలు గుట్టలు దాటుకుంటూ ఎక్కాల్సిందే. కాబట్టి నువ్వు జీవితంలో పైకొచ్చిన వాళ్ళందరూ కూడా సమస్యలు, కష్టాలు, సవాళ్ళను ఎదుర్కొంటూ ఎదిగిన వారే అని తెలుసుకోవాలి. నీ జీవితంలో నువ్వు చేసేటటువంటి ప్రతి పనిని అదే నీ జీవితంలో చివరి పని అన్నట్లుగా భావించి నీ తత్వాన్ని ఎవరికీ వివరించకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. దానికోసమై ప్రత్యేకమైనటువంటి సమయాన్ని, ఒక రూపాన్ని ఇవ్వడానికి నువ్వు ప్రయత్నించు. నీకు కష్టం అనిపించినటువంటి పనులను పూర్తి చేయడం, అలాగే ఎవరికి సాధ్యం కాదు అనుకోనటువంటి పనులు నువ్వు చేయడం నిజంగా గొప్ప విషయం. పరిస్థితులు ఖచ్చితంగా నిన్ను నీకు పరిచయం చేసేలా వస్తాయి. కాబట్టి వాటిని పరిశీలిస్తే నువ్వేంటో నీకు బాగా అర్థమవుతుంది. జీవితంలో సరిగ్గా బ్రతకడం మొదలు పెట్టకపోతే ఎన్నో అనార్థాలు జరుగుతాయి. ఎప్పటికీ భయపడుతూనే బతకాలి. నువ్వు పైకి రావాలనేటటువంటి కోరుకునేటటువంటి ఆ కోరిక ఇక కలగానే మిగిలిపోతుంది. నీ వ్యక్తిత్వాన్ని నాశనం చేసేటటువంటి ఏదైనా అవ్వచ్చు, నీ జీవితాన్ని తప్పకుండా నాశనం చేసేస్తుంది. నీ ఆలోచనలు ఎంత మంచిగా ఉంటే నీ జీవితంలో నువ్వంత సంతోషంగా ఉంటావు. గతాన్ని మరిచిపోయి వర్తమానాన్ని లెక్క చేయకుండా భవిష్యత్ పట్ల భయం లేని వారికి జీవితం చాలా చిన్నదైపోయి ఆందోళనగా మారిపోతుంది. ఇక ఇతరులతో సమానంగా ఉండి నీతో నువ్వు కఠినంగా ఉండడం అలవాటు చేసుకో. మన జీవితాన్ని మన ఆలోచనలే మనకు తయారు చేసేలా చేస్తాయి. అభివృద్ధి అదృష్టం ద్వారానో అనుకోకుండానో ఏదీ జరగదు. ప్రతిరోజు కూడా నీవు పడేటటువంటి శ్రమ వలన, కష్టం వలనే వస్తుంది తప్ప ఏదీ కూడా అద్భుతాలు జరిగిపోవు. మన జీవితంలో జరిగేటటువంటి సంఘటనల వలన మనం బాధపడం, కేవలం వాటి ద్వారా మనం ఎదుర్కొన్నటువంటి విమర్శల వలనే బాధపడతాం. నీకు నువ్వు యజమానిగా ఉండకపోతే నీకు ఎప్పటికీ కూడా స్వేచ్ఛ అనేది దొరకదు. బుద్ధిహీనులు ఎవరో ఒకరిని నిందిస్తూనే ఉంటారు. బుద్ధి ఉన్నోళ్ళు వాళ్ళని వాళ్ళు నిందించుకుంటూ ఉంటారు. తెలివైన వారు అసలు నిందించడమే మూర్ఖత్వం అని అనుకుంటారు. ఇక నీకు ఈ సందేశాన్ని బట్టి నీకు కావలసినటువంటి అర్థం ఏమిటో తప్పకుండా నీకు బోధపడింది అని అనుకుంటున్నాను. అలాగే నీ జీవితంలో నీకు ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో నీకు బాగా అర్థమైంది అని అనుకుంటున్నాను. నీవు కలలు కన్నటువంటి కోరిక తప్పకుండా నెరవేరుస్తాను. అది ఎప్పుడో తెలుసా? నిన్ను నువ్వు నమ్ముకొని, నీ శ్రమను, నీ కష్టాన్ని నమ్ముకొని ఎప్పుడైతే నీ పరిస్థితులను అన్నిటినీ కూడా ఎదుర్కోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నప్పుడు, అలాగే ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే తప్పకుండా నీకు ఇచ్చే తీరుతాను. నీకు ఏదైనా సరే ఇవ్వడంలో వచ్చేటటువంటి తృప్తి నాకు ఎందులోనూ రాదు. నా బిడ్డలు సంతోషంగా ఉండడమే ఈ సాయికి కావలసినటువంటి గొప్ప ఆనందం.
నీకు నేను చెప్పాలి అనుకున్నది ఒక్కటే, అనవసరంగా సమయాన్ని వృధా చేసేయవద్దు. వేరే వారి జీవితంలోకి వారిపై ఆసక్తి కనపరచకుండా నిన్ను నువ్వు పూర్తిగా తెలుసుకొని ముందు నీ జీవితం పట్ల ఆసక్తి కనపరిచి నీలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని బయటకు తీసి నిన్ను నువ్వు నిరూపించుకోమని ఈ బాబా నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.